అంటే అనుమానం. ఒకప్పుడు చిరంజీవి కూడా నా దగ్గరే జాతకం చూపించుకున్నాడు. గొప్ప హీరో అవుతా అన్నాను, అయ్యాడు. నాగార్జున అయ్యాడు. నువ్వు 5 రూపాయలు ఇచ్చాడు, అయ్యా కనబడు.
అవుతానండి. ఇదిగోనండి.
రండి సార్ రండి. ఓహో, ఇంతమంది చేతులు చూశాను కానీ ఇటువంటి చేయి ఎక్కడ చూడలేదా నేను. నీది మహర్జాతకం అయ్యా. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అనుకో.
ప్రస్తుతం బంగారం పట్టుకుంటే మట్టి అవుతుంది. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నా కష్టాలు తీరాలంటే 5 లక్షలు కావాలి. నేను జీవితంలో సుఖంగా ఉండాలంటే మరో 5 లక్షలు కావాలి. వెరసి మొత్తం 10 లక్షలు. నేను సంపాదించగలనో లేదో ముందు ఆ విషయం చెప్పు.
మనిషి తలుచుకుంటే సాధించలేదంటే ఏముండదు.
ఇదిగో ఈ డొంక తిరుగుడొద్దు. నాకు 10 లక్షలు సంపాదించే మార్గం ఏదైనా ఉంటే చెప్పు.
ఆ మార్గం తెలిస్తే ఈ మార్గంలో కూర్చుని చేతులను చూస్తానయ్యా బాబు. ఏదైనా లాటరీ టికెట్ కొనుక్కొని అదృష్టం పరీక్షించుకో. లాటరీలో తగలేదనుకో, ఏదైనా లంకెల బిందెలు దొరకాల్సిందే.
లంకెల బిందెలు ఎక్కడ దొరుకుతాయి ఎలా తెలుస్తుంది?
పాత పుస్తకాల్లో రాసి ఉంటుందని పెద్దలు చెప్తే విన్నాను.
సార్,
రా రాజు రా.
నేను చాలా కష్టాల్లో ఉన్నాను సార్.
అంతా విన్నాను రాజు. నువ్వు లంకెల బిందెల కోసం పుస్తకాలు చదువుతున్నాను కూడా విన్నాను.
సార్, అసలు లంకెల బిందెలు ఉన్నాయంటారా?
పూర్వం మన రాజులు శత్రుదేశాల రాజులు దాడి చేసినప్పుడు తమ దగ్గరుండే రత్నమాణిక్యాలు, బంగారు నగలు, నాణేలు ఇవన్నీ భూమిలో పాతిపెట్టేవారు. యుద్ధంలో జయిస్తే మళ్ళీ తవ్వి తీసుకునేవారు. ఒకవేళ యుద్ధంలో ఓడిపోతే భూస్థాపితమై పోయేవి. ఆ తర్వాత ఎవరో ఎక్కడో ఎప్పుడో తవ్వితే బయటపడేవి.
అలాగా? ఫలానా చోట లంకెల బిందెలున్నాయని పుస్తకంలో రాసింది. తీరా మ్యాప్ చూస్తే అసలు ఆ ఊరి పేరే లేదు సార్.
అదే నీ అనుమానం. చరిత్రలో కాలక్రమేణా కొన్ని ఊళ్ళ పేర్లు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మద్రాస్ పేరు ఒకానొకప్పుడు చెన్నపట్టణం. ఇవాళ మనం వరంగల్ అని పిలిచే ఊరు పేరు ఏకశిలా నగరం. మనందరికీ నెల్లూరు అని తెలిసిన ఊరు పేరు చరిత్రలో సింహపురి. ఇప్పుడు తామ్ర శాసనాల్లో గర్తపురి అని ఉంటుంది. అంటే గుంటా ఊరు గుంటూరు. ఈ రోజున్న పేరేమిటో తెలుసుకోకుండా చరిత్రలో చదివిన ఆ పాత పేరు కోసం వెతికితే ఏం ప్రయోజనం ఉండదు.
అయితే నేను పుస్తకంలో చూసిన ఊరి పేరు ఇప్పుడు మారిందనమాట. మరి ఇప్పటి పేరేమిటో సార్? అప్పటి పేరును బట్టి ఇప్పటి పేరు చెప్పగలరా?
చెప్పగలం,
అయితే నన్ను లంకెల బిందెల కోసం ప్రయత్నించమంటారా?
తప్పకుండా ప్రయత్నించు.
తీరా అంత కష్టపడి అక్కడికి వెళ్తే నిధి దొరుకుతుందంటారా సార్?
రాజు, నీతో వచ్చిన చిక్కే ఇది. అసలు ప్రయత్నం చేయకుండానే చేయలేనేమో అని ఎందుకు అనుకుంటావు? నువ్వు మానవ ప్రయత్నం చెయ్యి. ఇక్కడ కాకపోతే ఇంకో చోట ప్రయత్నం చేయొచ్చు. నీకు కావలసిన ప్రదేశం ఏదో, అక్కడికి ఎలా వెళ్ళాలో అదంతా మ్యాప్లో గీసి చూపిస్తాను, నాతో రా.
అలాగా? ఏం జరిగిందో వివరంగా చెప్పు రాజు.
ఏముంది సార్, దురదృష్టవంతుణ్ణి ఎవరూ బాగు చేయలేరని మరోసారి రుజువైంది. లంకెల బిందెలు దొరుకుతాయని వెళితే మట్టి పెంకులు దొరికాయి. అనవసరంగా మీ టైం కూడా పాడు చేశాను. సారీ సార్. అన్నట్టు అక్కడ నాకు కాయిన్ దొరికింది. ఇది మీకేమైనా పనికొస్తుందేమో చూడండి.
రాజు, లోపలికి రా చెప్తాను. Yes yes, the same coin, అదే నాణెం. రాజు, నువ్వు గొప్ప అదృష్టవంతుడువా.
సార్,
నీకు నిధి దొరకలేదనుకుంటున్నావు కదూ? నో, దొరికింది. ఎంత ఖర్చు చేసినా దొరకని నిధి నీకు దొరికింది.
ఏమిటి సార్ మీరు అనేది?
ఈ కాయిన్ క్రీస్తు పూర్వం 542లో మగధ రాజ్యాన్ని పాలించిన బింబిసారుడు వద్ద ఉండేది. దీని ప్రభావం వల్ల మగధ సామ్రాజ్య కీర్తి పతాకలు ప్రపంచమంతా విస్తరిల్లాయి. ఆ తర్వాత ఇది మాయమైంది, మగధ సామ్రాజ్యమే అంతరించింది. దీనికోసం ఎందరో రాజులు, చక్రవర్తులు, శాస్త్రజ్ఞులు అన్వేషించారు, కానీ ఫలితం శూన్యం. ఆ తర్వాత 1674లో ఛత్రపతి శివాజీ వద్దకు చేరింది. అదే సంవత్సరం శివాజీ స్వతంత్ర రాజ్యం ప్రకటించుకుని అత్యంత ధైర్య సాహసాలతో మొఘలాయుల మీద దండయాత్రలు జరిపాడు. 1680లో శివాజీ మరణానంతరం మళ్లీ మాయమైంది.
ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ దర్శనమిచ్చింది. రాజు, ఈ కాయిన్ ఎవరి దగ్గరుంటే వాళ్ళు సాధించలేనిదంటూ ఏది ఉండదు.
అంటే నాకు కూడా మానవాతీత శక్తులు మహిమలు వస్తాయంటారా సార్?
నో నో నో, అక్కడే పొరపడ్డావు. ఈ కాయిన్ వల్ల మానవాతీత శక్తులు మహిమలు రావు. 1000 ఏనుగుల బలం, కొండంత ఆత్మవిశ్వాసం వస్తాయి. మనిషిలో నిద్రాణమై ఉన్న శక్తుల్ని మేలుకొలిపే మహత్వం ఉంది ఈ కాయిన్లో. అయితే రాజు, ఈ కాయిన్ పోతే మాత్రం ధైర్య సాహసాలు కూడా పోతాయి. ఇది ఉన్నప్పుడు ఏదైనా సాధించగలిగిన వ్యక్తి ఏమీ సాధించలేని స్థితికి వస్తాడు.
అయితే ఎలా సార్? నేను మామూలుగానే పుస్తకాలు పెన్నులు పారేసుకుంటూ ఉంటాను, మరి దీన్ని కాపాడుకోవడం ఎలా?
<laughs> Don't worry, దీనికి ఒక ఉపాయం ఉంది. విజ్ఞానం ప్రగతిని సాధించిన తర్వాత మానవుడు అధిరోహించిన శిఖరం అంటూ లేదు. కంప్యూటర్స్ గురించి విన్నావుగా <laughs> రాజు? దీనికి ఒక మ్యాగ్నెటిక్ కంప్యూటర్ చిప్ని ఫిక్స్ చేస్తున్నాను. నువ్వెక్కడైనా పారేసుకుంటే విజిలేస్తే చాలు, తన ఉనికిని తెలియజేస్తుంది.
అవునా సార్?
విజిలే. <laughs>
సార్, ఛత్రపతి శివాజీ స్థాయిలో ఇప్పుడు నాకు కూడా ధైర్యం వస్తుందంటారా?
షూర్, మరి అదే కదా ఈ కాయిన్లో ఉండే మహత్వం. Now you can do anything. నువ్వు ఏదైనా సాధించగలవు. నీ మాటకి బాటకి తిరుగులేదు. Proceed my boy.
Thank you sir, thank you very much.
Wish you best of luck.
Thank you sir. ఒసే చెంచా, గ్లాసులో పడకుండా ఇంతకాలం నన్ను ఏడిపించావు కదూ, ఇప్పుడు చూడు నీ చేత సర్కస్ చేయిస్తాను. లబ్జులకోరి,
ఎవరికి తల వంచకు
ఇక నీతో నాకు పని లేదు.
ఎవరి అమ్మో చెంచా అమ్మో ఒలే నిన్ను చెంచాతోనే చంపేస్తానా?
ఏ
ఈ చెంచా విసిరింది నువ్వేనా?
నేనే? ఏ
బాబు, కొబ్బరి బొండం కొట్టిమంటారేటండి?
ఒకటి కాదురా, 100 కొట్టించు.